Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. కొప్రావూరు ప్రదర్శనకు అయితే వచ్చాయి. సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన అండి ఈరోజు.
ఎట్టొచ్చాది నా దగ్గర? అట్లా కాదు, ఎట్టొచ్చాది? నేను నేను ఆడికి పోతున్నా.
ఈరోజు సబ్ జూనియర్ విభాగం జరుగుతుందండి. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
పట్టుకుంటా. అదేం చేసావు? ఇంకా పందానికి కానీ రాడు.
చూశారు కదండి. Thank you.